మహారాష్ట్రలోని జల్నా జిల్లా బదన్పూర్ పోలీస్ స్టేషన్కు నికలజ్ శివర గ్రామం నుంచి ఓ కాల్ వచ్చింది. వాలా సోమ్తానా చెరువులో ఓ శవం ఉందని చెప్పారు. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. చెరువు ఒడ్డున ఓ శవం ప్లాస్టిక్ కవర్లో చుట్టుంది. అది మునగాలని రాళ్లు కూడా తాళ్లతో కట్టారు. కానీ నీళ్లు తగ్గిపోవడంతో వేసిన దగ్గరే ఉండిపోయింది. పోలీసులు ఆ మృతదేహాన్ని బయటకు తీయించారు. గుర్తించలేని విధంగా ఉంది. వెంటనే పోస్ట్మార్టం పంపించారు. పోలీసులు ఆ మృతదేహం ఎవరిదా అని వెతకడం మొదలుపెట్టారు. అయితే అదే పోలీస్ స్టేషన్లో అదే గ్రామానికి చెందిన రామ్నాథ్ తన కొడుకు పరమేశ్వరన్ వారం రోజుల నుంచి కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. తన కొడుకు వయసు 30 ఏళ్లు, టీషర్ట్ జీన్స్ వేసుకుని బయటికెళ్లాడని చెప్పాడు. దీంతో పోలీసులు వెంటనే కుటుంబ సభ్యుల నంబర్లు తీసుకున్నారు. ఆమె భార్యతో కూడా మాట్లాడారు. పరమేశ్వర్ భార్య పేరు మనీషా. ఆమెను ప్రశ్నించారు. అయితే తన భర్త బిజినెస్ మొదలు పెట్టాలని రాజస్థాన్ వెళ్ళాడు, నెల రోజుల్లోపు వస్తానని చెప్పాడని పోలీసులకు చెప్పింది. కుటుంబ సభ్యులను అంటే తండ్రిని అడగ్గా కావచ్చు సార్, కానీ మాకు తెలియదన్నారు. దీంతో పోలీసులు ఆమె మాటను నమ్మారు. పరమేశ్వర్ పిల్లలు కూడా నాన్న ఊరెళ్ళాడని చెప్పారు. దీంతో కుటుంబ సభ్యులు కూడా అనుమానం వ్యక్తం చేయలేదు. సరే, పరమేశ్వర్కు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. పోలీసులు ఆ నంబర్పై విచారణ చేశారు. చివరి లొకేషన్ గ్రామంలోనే చూపించింది. అయినా సరే పోలీసులు ఈ కేసును సీరియస్ గా తీసుకోలేదు. ఎందుకంటే కుటుంబ సభ్యులే నెల రోజులు పట్టిద్దన్నారు. కాకపోతే ఫోన్ పనిచేయటం లేదేమో అనుకున్నారు. వారిని పంపించేశారు. కానీ సరిగ్గా నెల రోజుల తర్వాత అంటే నవంబర్ 14వ తేదీన మిస్సింగ్ కేసు పెట్టాలని, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పరమేశ్వర తండ్రి రామ్నాథ్ పోలీసులను రిక్వెస్ట్ చేశాడు. ఎందుకంటే నెల రోజులైనా కూడా కొడుకు ఇంటికి రాలేదు కాబట్టి ఏదో జరిగి ఉంటుందని భయపడ్డాడు తండ్రి. పోలీసులు కూడా మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అతని ఫోటోలను పలు పోలీస్ స్టేషన్లకు పంపించారు. కానీ విచారణ చేయలేదు. ఎందుకంటే పోలీసులకు ఎక్కడో డౌట్ వచ్చింది. గత నెలలో ఓ మృతదేహం దొరికింది, దాని తాలూకా ఎవరూ రాలేదు, బహుశా అది వీళ్లదే అయి ఉంటుందేమోనని అతని తండ్రికి చూపిస్తే సరిపోతుందని అతని తండ్రిని పిలిపించారు. కానీ మృతదేహం మొత్తం గుర్తించలేని స్థితిలో ఉంది. అయితే ఇక్కడే తండ్రి కొడుకు వేసుకున్న బట్టలు గుర్తించాడు. అలాగే మరో గుర్తు కూడా శరీరంపై ఏమైనా ఉంటే చెప్పమన్నారు. శరీరం గుర్తులు కోరగా కుడి చేతిపై ఛత్రపతి శివాజీ టాటూ ఉంటుందని చెప్పాడు. ఫోరెన్సిక్ నిపుణులు జాగ్రత్తగా ప్లాస్టిక్ కవర్ను కట్ చేసి చేతిని చూపించగా నిజంగానే అక్కడ టాటూ ఉంది. అంతే, తన కొడుకు హత్యకు గురయ్యాడని అక్కడే బోరున విలపించేశాడు ఆ తండ్రి. పోలీసులు ఆ వెంటనే విచారణ మొదలుపెట్టారు. పోస్ట్ మార్టం తర్వాత మృతదేహాన్ని వాళ్లకు అప్పగించారు. తన భర్త చనిపోవడంతో భార్య మనీషా బోరున విలపించేసింది. ఆమె వయసు కేవలం 28 ఏళ్లే, ఇద్దరు ఆడపిల్లలున్నారు. దీంతో గ్రామంలో మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఎంతో నెమ్మదస్తుడైన ఈ పరమేశ్వరుని చంపాల్సిన అవసరం ఎవరికుందనేది పోలీసుల అనుమానం. పైగా గొడ్డలితో తల కుడివైపు నరికారు. అంత కసి ఎవరికుంటుందని విచారణ చేశారు పోలీసులు. అయితే శవం గ్రామంలోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా గ్రామంలోనే హత్య జరుగుంటుందనుకున్నారు. ముందు మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని కుటుంబ సభ్యులు ప్రశ్నించారు. తమకు ఎవరి మీద లేదన్నారు.
ఎందుకంటే ఈ పరమేశ్వర్ వివాదాల జోలికి వెళ్ళడు. వ్యవసాయం చేసుకుంటూ ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులు కూడా లేవు. ఆస్తి కూడా బాగానే ఉంది. ఇక పోలీసులు మనీషా ఫోన్తో పాటు ఇంట్లో వాళ్ళందరి ఫోన్లు కూడా తీసుకున్నారు, సీజ్ చేశారు. తీరిగ్గా స్టేషన్కి వెళ్లి ఒక్కో ఫోన్లోని కాల్స్, వాట్సాప్ డేటాను పరిశీలించడం మొదలుపెట్టారు. ఇక్కడే మనీషా పెద్ద రసికాని గుర్తించేశారు పోలీసులు. జ్ఞాన్ అనే పేరుతో ఓ వ్యక్తితో తెగ మాట్లాడేస్తోంది. ఇద్దరూ వందల కొద్దీ కాల్స్, వీడియో కాల్స్ చేసుకుంటున్నారు. అంతేకాదు, తనకు కొత్త చీర కావాలని, మల్లెపూలు కావాలని, లిప్స్టిక్ తీసుకురావాలని మనీషా ఆ వ్యక్తికి మెసేజ్లు పెట్టింది. అతను కూడా ఏ బ్రాండ్ కావాలంటూ మోడల్స్ ఫోటోలను పంపించాడు. దీంతో మనీషా ఈ హత్య వెనక ఉండొచ్చు, అక్రమ బంధం తాలూకు మర్డర్ అనుకున్నారు. మరి ఇంతకీ ఎవరి ధ్యాన్? వెంటనే పోలీసులు అందులో ఉన్న నంబర్కి ఫోన్ చేశారు. అంతే, పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే పక్కనే అంటే టేబుల్ పై ఉన్న మరో ఫోన్ మోగింది. ఆ ఫోన్ ఎవరిదో కాదు, ఈ హత్యకు గురైన పరమేశ్వరన్ సొంత తమ్ముడు జ్ఞానేశ్వర్ది. ఇంకేముంది, కేసు సగం సాల్వ్ అయిపోయింది. వెంటనే ఇద్దరిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. ఇద్దరు కూడా పరస్పర విరుద్ధమైన సమాధానాలు చెప్పారు. కానీ పోలీసులు తమదైన శైలిలో విచారించారు. వారి చాట్ ప్రింట్లను, రొమాంటిక్ చాట్లను చూపించి ప్రశ్నించడంతో అసలు గలీజ్ కథను చెప్పారు. ఈ పరమేశ్వరన్ మనీష్లకు 2014లో పెళ్ళయింది. వీళ్ళిద్దరికీ ఇద్దరు ఆడపిల్లలు. అయితే ఈ మనీష మేకప్ వేసి కత్తిలా రెడీ అవుతోంది. తాను ఓ గ్లామర్ క్వీన్ అనుకుంటూ ఉంటుంది. అలాగే ఆమె మనస్సు తన సొంత మరిదైన ఈ జ్ఞానేశ్వరపై పడింది. ఒకే ఇంట్లో ఉంటున్న ఈ ఇద్దరు 3 ఏళ్ల క్రితం అక్రమందం మొదలు పెట్టారు. ఇంట్లోనే ఎవరికీ అనుమానం రాకుండా ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ఈ జ్ఞానేశ్వర్ వయసు 26 ఏళ్లు, మనీష వయసు 28 ఏళ్లు. తన సొంత మరిదితో చండాల పని చేయటం మొదలుపెట్టింది. అది కాస్త వ్యామోహంగా మారింది. ఇద్దరు డీప్ లవ్ లో పడిపోయారు. జీవితాంతం కలిసి బ్రతకాలనుకున్నారు. కానీ ఎలా అనుకున్నారు? భర్తకు తెలియకుండా 2.5 ఏళ్లు ఇద్దరు రహస్యంగా ఎంజాయ్ చేశారు. కానీ ఓ రోజున ఇద్దరు మధ్యాహ్నం ఒకే బెడ్ మీద పక్కపక్కన పడుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో భర్త చూశాడు, భార్యను కొట్టాడు, తమ్ముడిని కొట్టినంత పని చేశాడు. తన పరువు పోతుందని కనీసం తన తండ్రికి తల్లికి కూడా చెప్పలేదు. ఆ వెంటనే తానుంటున్న ఇంటికి అడ్డు గోడలు పెట్టుకుని వేరే మార్గం ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఇక తన తమ్ముడు తన ఇంటి వైపు చూడకుండా ఏర్పాటు చేసుకున్నాడు. భార్యను తీవ్రంగా మందలించి ఆంక్షలు పెట్టాడు. ఇలా ఇద్దరి మధ్య దూరం పెరిగింది. కానీ ఆ ఎడబాటును తట్టుకోలేకపోయారు. పరమేశ్వర్ ఎప్పుడు ఊరెళ్ళినా సరే తానే తన ప్రియుడింటికి ఏదో ఒక కారణంతో వెళ్ళిపోయేది. తన అత్తతో మాట్లాడే వంకతో వెళ్ళి గడిపొచ్చేది. అయితే ఇద్దరు కలిసి బ్రతకాలనుకున్నారు. నిత్యం ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉండేవారు. ఈ పరమేశ్వరుని చంపితే అడ్డుండదు, కలిసి ఉందాం, నిన్ను నేను చూసుకుంటాను, ఆస్తి కూడా మనకే వస్తుందని చెప్పాడు. దీంతో ఆమె సరేనంది. తమ శృంగార క్రీడకు అడ్డుగా ఉన్న కట్టుకున్న భర్తను చంపాలనుకుంది నీచరాలు. తనతో పాటు ఆడుతూ పాడుతూ తనను కూడా ఎత్తుకుని పెంచిన దుర్మార్గుడు జ్ఞానేశ్వర్ తన అన్ననే చంపాలనుకున్నాడు.
రక్త సంబంధాన్ని, కట్టుకున్న బంధాన్ని ఇద్దరు శృంగారం కోసం మరిచిపోయారు. సమయం కోసం ఎదురు చూడటం మొదలుపెట్టారు. అయితే బయట చంపితే దొరికిపోతామనుకున్నారు. ఇంట్లోనే చంపి మాయం చేయాలనుకున్నారు. అక్టోబర్ 11న శనివారం రాత్రి సమయంలో పొలం పనులకు వెళ్ళొచ్చాడు పరమేశ్వర్. అదే రోజు గ్రామంలోని స్నేహితులు పిలిస్తే పార్టీకి వెళ్ళాడు. మద్యం తాగి ఇంటికొచ్చాడు. భోజనం చేసి పడుకున్నాడు. ఇక అదే రోజున పరమేశ్వర్ తండ్రి రామ్నాథ్ బంధువుల పెళ్లికని దూరంగా వెళ్ళాడు. ఇదే మంచి సమయం అనుకున్నారు. అర్ధరాత్రి సమయంలో ప్రియుడికి మెసేజ్ పెట్టింది మనీషా. తొందరగా రమ్మని కోరింది. ఇంటి ముందు చిన్న గేటు తలుపు తీసి ఉంచింది. కాస్త చీకటిగానే ఉంది. ఇంటి ముందు వీధి దీపాలు లేవు. పైగా ఊరి బయట ఇల్లు కాబట్టి ఏం జరిగినా ఎవరికీ తెలియదు. వస్తూ వస్తూ ఓ గొడ్డలు తీసుకుని వచ్చాడు. తన తండ్రి కూడా ఇంట్లో లేకపోవడంతో జ్ఞానేశ్వర్ బయటకు వచ్చినా కూడా గుర్తించేవారు లేరు. అతని తల్లి గాఢ నిద్రలో ఉంది. దీంతో తన అన్నను చంపేందుకు వచ్చాడు. లైట్లు ఆర్పేసే ఉన్నాయి. తన ఫోన్ టార్చ్ వేసింది మనీషా. పిల్లలను అప్పటికే ముందు హాల్లో చాపపై పడుకోబెట్టింది. ఇంకేముంది, గట్టిగా ఒకటే పోటు గొడ్డలతో తన అన్న పరమేశ్వర్ తల మీద నరికాడు. ఆ తర్వాత గట్టిగా మూలుగుతుంటే మనీషా నోట్లో గుడ్డలు కుక్కింది. రక్తపు చుక్కలు కింద పడకుండా రెండు పెద్ద పాత్రలను సిద్ధం చేసింది. ఆ వెంటనే ముందే తెచ్చిపెట్టుకున్న ప్లాస్టిక్ కవర్లో శరీరాన్ని చుట్టారు. గట్టిగా ప్యాక్ చేశారు. మృతదేహాన్ని రాత్రి బైక్ మీద తమ ఇంటికి కిలోమీటర్ దూరంలో ఉన్న చెరువు దగ్గరకు తీసుకెళ్లారు. అక్కడ రెండు రాళ్లను మృతదేహానికి కట్టి విసిరేశారు. కానీ బరువు ఎక్కువగా ఉండడంతో నీటి మధ్యలో పడలేదు. ఇంటికొచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి గదిని శుభ్రం చేశారు. రక్తం మొత్తాన్ని కడిగేసి ఆ నీటిని టాయిలెట్లో పోశారు. బట్టలు మార్చుకుని జ్ఞానేశ్వర్ కూడా వెళ్లిపోయాడు. నాటి నుంచి ఇద్దరూ ఎంజాయ్ చేస్తూ గడుపుతున్నారు. కానీ ఊరు నుంచి వచ్చిన తర్వాత పెద్ద కొడుకు కనిపించకపోవడంతో తండ్రి ఆందోళన చెందాడు. కోడలు మనీషను అడిగితే రాజస్థాన్ వెళ్ళాడని చెప్పింది. తన చిన్న కొడుకు కూడా అన్న రాజస్థాన్ వెళ్తానన్నాడని తనకు కూడా చెప్పాడని చెప్పాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు తండ్రి. చివరకు నెల రోజుల తర్వాత ఇలా ఇద్దరు దొరికిపోయారు. ఇద్దరు నరహంతకులని జైల్లో వేశారు. వావి వరసలు మరిచి ఏర్పరచుకున్న ఈ అక్రమందంపై గ్రామస్తులు చీకొట్టారు. అయితేనే సిగ్గులేని జన్మలకు హత్య చేసిన వారికి పరువేముంటుంది? మరి వీరిద్దరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.